ఈరోజు నేనైతే ఇంతకుముందు వేసున్న చామగడ్డల్ని ఎలా వేసానో చూపిస్తున్నాను. ముందు వేసున్న చామగడ్డలన్నీ తీసాను అనమాట. చాలా ఎక్కువగా బాగా వచ్చాయి అనమాట. ముందు వేసున్న చామగడ్డల బస్తాలలో ఉండే మట్టిని అదే మట్టితో సమానంగా ఎరువుని రెండు తీసుకొని బాగా కలిపాను అనమాట. కలిపిన తర్వాత నేను ఎలాంటి ఎరువులు ఇంకా ఏమీ వాడలేదు. ఫస్ట్ నేను ఏ మట్టి అయితే కలిపేసానో లాస్ట్ వరకు అదే మట్టి ఉంచాను. ఇప్పుడు కూడా అలాగనే వేస్తున్నాను. అప్పుడు ఇంకొంచెం ఎరువు తక్కువగా ఉండింది. ఇప్పుడైతే రెండు మట్టి నేను తీసుకున్న ఎరువు రెండు సమానంగా తీసుకున్నాను అనమాట. ఆ ఎరువు ఏంటంటే ఇక్కడ మా పల్లెటూరుల్లో చిక్కే పేడ ఎరువేనండి. పేడ ఎరువు మట్టి రెండు కలిపాను అనమాట. ఇంతకుముందు చామగడ్డ తీసిన వాటల్లో ఈ ఎరువు మట్టి రెండు కలిపి సమానంగా మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఈ మట్టిలో అయితే ఎర్రలు కూడా ఉన్నాయి. ఎర్రలు ఏంటంటే మట్టికి ఎక్కువ మంచి పోషక విలువలు, ఎక్కువ సారవంతమైనది అనమాట. మనకి మొక్కలు పెరిగేదానికి బాగా సహాయపడుతుంది. ఈ చామగడ్డలు వేసిన బస్తాలలోనే చిన్న చిన్న చామ దుంపలు ఉన్నాయన్నమాట. ఆ చిన్న చిన్న చామగడ్డలు అవన్నీ తీసి నేను మళ్ళీ అవే వేసాను. మొత్తం ఇంట్లో తీసి పెట్టుకొని కొన్ని అయితే ఆ బస్తాలల్లో వేసేదానికి కొన్ని తీసి పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్నవి అవి. ఎరువు మట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఎరువు మట్టి మిక్స్ చేసిన తర్వాత ఇంకా నేను ఇంక ఎలాంటి ఏమీ ఎరువులు ఇవ్వలేదు ఆ మొక్కలకైతే. ఈసారి ఇంకేమన్నా ఇస్తానేమో. ఇదిగో ఎరువు మట్టి, ఇది ఇంకా ఎరువు వేస్తున్నాను. ఇది ఇంకో బకెట్ అనమాట. నేనైతే ఇంతకుముందు ఆ చిన్న చిన్న బగ బస్తాలలో నాలుగు టల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఏరియల్ ప్యాకెట్లలో కూడా వేద్దామని ఒక రెండు ఎగస్ట్రాగా తీసుకున్నాను అనమాట. కొంచెం మట్టి అయితే ఎగస్ట్రానే ఉంది అనమాట. అందుకు ఎరువు మట్టి ఇవన్నీ వేస్తున్నా కదా, ఎక్కువ వచ్చుద్ది. ఇంకా ఈ ఏరియల్ ప్యాకెట్లలోకే కాక ఇంకా ఏరే కుండీలలో కూడా ఎత్తి పెట్టుకుంటాను అనమాట నేను.
ఇలా పోసేసిన
ఎరువు మట్టిని నా దగ్గర ఉన్న మట్టిని మొత్తం బాగా కలిపేసాను. బాగా కలిపేసి ఇంకా ఇవన్నీ తీసి ఇటుకి ఎత్తి పెట్టుకోవాలి కదా, అందుకని బాగా కలుపుతున్నాను అనమాట. ఎర్రలు నేను వా నా దగ్గర ఉన్న బస్తాలలోనే ఉన్నాయి ఎర్రలు. ఈ చిన్న చిన్న చామగడ్డలే వేసాను అనమాట నేను వీటన్నిటిల్లో. ఇలా మట్టి అంతా ఫుల్ చేసేసి వీటల్లో చూడండి ఈ చిన్న చిన్న చామగడ్డలు ఉన్నాయి కదా, ఇవి తీసి పెట్టుకున్నాను అనమాట వీటల్లో. వీటి వీటన్నిటిలో ఆ చిన్న చిన్నది ఒక్కొక్క దాంట్లో రెండు మూడు అలా నాటానమాట. ఇవి అయితే మాత్రం నేను ఇంట్లోకి ఎత్తి పెట్టుకున్నవి. ఇగో చూడండి ఇలా నాటేసాను అనమాట. చిన్న చిన్నవే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఫైనల్లీ ఇక్కడ పెట్టేసాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో మా గార్డెన్ అనమాట ఇది. ఇప్పుడు మీకైతే నేను ఇదే కాకుండా
తర్వాత ఈ వీడియో అయితే నేను ఒక ఇరవై రోజులు ఆగిన తర్వాత తీసాను. చూడండి ఎలా పెరుగున్నవి ఈ చెట్లు అన్నిటలా. ఈ ఏరియాలో ఏరియల్ ప్యాకెట్లలో కూడా వేస్తున్నాను కదా, అవి కూడా చాలా బాగా వచ్చాయి. బస్తాలలో అవి వచ్చాయి. ఏరియల్ ప్యాకెట్లు అవి ఇంకా బాగా వచ్చినాయి అనిపించింది నాకు. ఈ చిన్న చిన్న బస్తాలలో మొత్తంలో వచ్చాయి అనమాట. ఒక బస్తాలో మాత్రం చిన్నగా వచ్చింది, కానీ దాంట్లో టమోటా చెట్టు మొలిచింది. నేను ఏదన్నా విత్తనం వేసానో ఏదో మరి తెలియదు కానీ. ఓకే
ఓకే బాయ్. మరి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.
చూడండి ఎంత బాగా వచ్చున్నాయో. ఓకే, బాయ్ మరి.